నమస్కారం అండి. ఇదం బ్రాహ్మం IT group సభ్యులు ఈరోజు ఇక్కడ మీటింగ్కి వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీ టైంని కేటాయించి ఇక్కడికి వచ్చి ఎంతో ఇంటరాక్టివ్గా ఈ మీటింగ్ జరిగింది. ఎన్నెన్నో ఇన్డెప్త్గా విషయాల్ని అనాలిసిస్ చేయటం జరిగింది. అసలు మన బ్రాహ్మిన్ కమ్యూనిటీలో ఉద్యోగార్థులు అందరూ ఎలా ఉన్నారు, వాళ్ళ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళని మనం ఈ గ్రూప్ తరఫున మనం ఎటువంటి సహాయం ఇవ్వచ్చు, అలాగే ఈ గ్రూపు తరఫున ఉన్న కంపెనీస్ కూడా మిగతా వాళ్ళకి ఆ ఎంటర్ప్రెన్యూర్స్ గ్రూప్లో కానీ వాళ్ళందరికీ కూడా ఎట్లాంటి హెల్ప్ చేయొచ్చు. తర్వాత ఒక స్టూడెంట్, బ్రాహ్మిన్ స్టూడెంట్కి ఒక కెరీర్ గైడెన్స్ ఇవ్వాలంటే ఎలా చేయొచ్చు, ఆ డేటాబేస్ అంతటిని మనం తీసుకొచ్చి ఇంటిగ్రేట్ చేసి ఒక ఇక్కడ ఉన్న ఎంతోమంది ఎక్స్పర్ట్స్ ట్రైనింగ్ ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్ఏపీలో ట్రైనింగ్ ఇవ్వడానికి ఫణిమోహన్ గారు, వారికి తెలిసిన కొంతమంది వ్యక్తులు ఉన్నారు, వాళ్ళు రెడీగా ఉన్నారు ట్రైనింగ్ ఇవ్వడానికి. కానీ ఆ ట్రైనింగ్ తీసుకోవడానికి మనకి ఇప్పుడు మెంబర్స్ని ఐడెంటిఫై చేయాలి. ఈ ఇన్ఫర్మేషన్ మిగతా అన్ని గ్రూపుల్లోకి మనం గనక కమ్యూనికేట్ చేసినట్టయితే మన జాబ్ సీకర్స్ ఎవరైతే ఉన్నారో ఈ లేకపోతే ట్రైనింగ్ సీకర్స్ అని అనుకోవచ్చు, వాళ్ళందరూ కూడా they can come and register. So అట్లాంటి వ్యవస్థను ఒకదాన్ని మేము క్రియేట్ చేయబోతున్నాం, ఒక ఇంటిగ్రేషన్ తీసుకొస్తాము. సో that వాళ్ళందరూ, అంటే ఎస్ఏపియా అంటే ఓన్లీ ఎస్ఏపి అనే కాదు, వాళ్ళు రిజిస్టర్ చేసుకుంటే ముందు ఆ డేటా మా దగ్గర ఉంటే మేము కెరీర్ గైడెన్స్ ఇవ్వచ్చు, దానికి తగ్గట్టుగా ట్రైనింగ్ సజెస్ట్ చేయొచ్చు, ఆ ట్రైనింగ్ కూడా మేమే ఇవ్వచ్చు. ఇంకోటి ఒక అద్భుతమైన విషయం శ్రీరామ్ రాహి గారు కూడా చెప్పింది, మిగతా మన మిత్రులు చెప్పింది ఏంటంటే, మనం కొన్ని ఆర్గనైజేషన్స్ మనం తొందరగా ప్లేస్మెంట్ చేయటానికి అవకాశం మనం ఎట్లా అందిపుచ్చుకోవచ్చు. చాలా కంపెనీస్లో మన వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళు హెల్ప్ చేసే స్థానంలో ఉండకపోవచ్చు. కొన్ని చోట్ల హెల్ప్ జరుగుతోంది అబ్సల్యూట్లీ, అది కాకపోతే చాలా ఆర్గనైజేషన్స్లో there are people who can really help. So వాళ్ళని టార్గెట్ చేసి, అట్లాంటి ఆర్గనైజేషన్ టార్గెట్ చేసి వాళ్ళందరినీ ఇదం బ్రాహ్మం IT గ్రూప్లో మెంబర్స్గా చేయటం ఒకటి. రెండోది, అట్లాంటి ఆర్గనైజేషన్స్తో మనం షార్ట్ లిస్ట్ చేసి రేపు ఈ ట్రైనింగ్ అయిన తర్వాత వీళ్ళందరినీ అట్లాంటి ఆర్గనైజేషన్స్లో ప్లేస్ చేయటానికి మనం ప్రయత్నం చేయొచ్చు. దీనికోసం ఈరోజు అటెండ్ అయిన గ్రూప్లో ఉన్న మెంబర్స్ అందరూ కూడా వాలంటరీగా ఒక్కొక్క రెస్పాన్సిబిలిటీ వాళ్ళు తీసుకోవటం జరిగింది. సంజీవ్ శర్మ గారు, తర్వాత శ్రీరామ్ రాహి గారు, తర్వాత ఫణీంద్ర గారు గొల్లపల్లి, అట్లా they have come forwarded to identify certain organizations who can identify those organization who will give placement to the Brahmin organization. అట్లాగే మన మిత్రులు చాలామంది సో ఇట్లా మనం క్లాసిఫికేషన్ జరగటం అయింది. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ శ్రీనివాస్ ఉన్నాడు ఇదం బ్రాహ్మం గ్రూప్లో, అతని దగ్గర ఉంటాయి. సో మీరు ఎనీ టైం శ్రీనివాస్ని మీరు కాంటాక్ట్ చేస్తే శ్రీనివాస్ మాతో టచ్లో ఉంటాడు. ఎనీ ఐబీ అంటే ఇదం బ్రాహ్మం గ్రూప్లో నుంచి ఎటువంటి రిక్వెస్ట్ అయినా కావచ్చు, అది జాబ్ సీకర్ కావచ్చు, జాబ్ చేంజ్ కావచ్చు, లేకపోతే ట్రైనింగ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. మీ ఫ్యామిలీస్, మీ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీస్ ఏవైతే ఉన్నాయో, అది డాక్టర్స్ గ్రూప్ కావచ్చు, క్షేత్రం గ్రూప్ కావచ్చు, కల్చర్ గ్రూప్ కావచ్చు, ఎన్నో గ్రూప్స్ ఉన్నాయి కదా ఐబీలో. వాళ్ళందరూ కూడా ఈ ఇన్ఫర్మేషన్ అన్నింటినీ వాళ్ళ గ్రూప్లో సర్క్యులేట్ చేసుకుంటే మనకి చాలా ఇంటిగ్రేట్ అవుతారు. అది ఈ పర్టికులర్ గ్రూప్ ఆబ్జెక్టివ్స్ తద్వారా మనం ఫుల్ఫిల్మెంట్ చేసినట్టుగా అవుతుంది. So we are open for any suggestions. A suggestions ఉన్నా మీరు ఐబీ గ్రూప్ శ్రీనివాస్కి కమ్యూనికేట్ చేయండి. శ్రీనివాస్ మాతో టచ్లో ఉంటాడు. So we will soon come up with the training plan, schedules, తర్వాత ఈ యాక్షన్ ఐటమ్స్ రెస్పెక్టివ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అవి కమ్యూనికేట్ చేస్తారండి.
ఇదం బ్రాహ్మం IT సభ్యులందరికీ స్వాగతం. ఈరోజు మేము ఇదం బ్రాహ్మం ఆఫీస్లో ఒక 10-15 మంది సభ్యులందరం కలిసి బ్రాహ్మణులు ఎదురవుతున్నటువంటి ఉద్యోగ సమస్యలు కానీ, ట్రైనింగ్ సమస్యలు కానీ, లేదంటే ఎక్కడెక్కడ మేము మా నెక్స్ట్ కెరియర్ ఆస్పెక్ట్స్ ఏంటో మాకు అలాంటి వాళ్ళకి తెలియని పరిస్థితులు ఉన్న వాళ్ళందరికీ కూడా మేమందరం సమూహం ఒక 15 మంది కలిసి చక్కటి నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఈ నిర్ణయాలు డెఫినెట్గా రాబోయే తరాలకి, అవసరమైన వాళ్ళకి, బ్రాహ్మణులందరికీ కూడా డెఫినెట్గా చాలా ఉపయోగపడుతుందండి మా అందరి గట్టి నమ్మకం. మేమందరం కూడా కలిసి ఒక కొద్ది అతి తక్కువ కాలంలోనే అవసరమైన బ్రాహ్మణ విద్యార్థులు కానీ, లేకపోతే ఉద్యోగం వెతుకుతున్న వాళ్ళందరికీ కానీ కూడా ఒక మంచి కెరీర్ని ఇస్తామని ఒక మంచి సంకల్పంతో, ఒక నమ్మకంతో మేమందరం ఇక్కడ కూర్చుని ఈ డెసిషన్ తీసుకున్నాం. ఇంకొకసారి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. జై ఇదం బ్రాహ్మం.
ఈరోజు ఇదం బ్రాహ్మం కార్యాలయంలో IT వింగ్కి సంబంధించిన మీటింగ్ జరిగింది. దీనికి వచ్చిన అందరూ ఐటీకి సంబంధించిన సభ్యులందరికీ స్వాగతం పలుకుతూ ఈరోజు కొన్ని ముఖ్య విషయాలు మేము డిస్కస్ చేయడం జరిగింది. అందులో career counselling, training, placements, Brahmin కమ్యూనిటీలో ఉన్న ఎవరైతే అవకాశాల కోసం ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ప్రొవైడ్ చేయడానికి కొన్ని నిర్ణయాలు తీసుకున్నాం. అలాగే మిగతా విషయాలు ఏవైతే మేము ఇవాళ కొన్ని గ్రూపులుగా చేసి దాంట్లో మెంబర్స్గా యాడ్ చేస్తున్నామో ఆ విషయాల గురించి శ్రీరామ్ గారు మాట్లాడతారు, సూర్యనారాయణ గారు కూడా మాట్లాడతారు. మిగతా విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఇదం బ్రాహ్మంలో IT వింగ్లో ఇది రెండో సమావేశం. ఈ సమావేశంలో ముఖ్యమైన నిర్ణయాలు ఏంటంటే, ఈరోజు ఇండస్ట్రీలో కావాల్సిన మానవ వనరులకు సంబంధించి ముఖ్యమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. కాలేజీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళకి చాలామంది ఉద్యోగ అవకాశాలు లేక ఇబ్బంది పడుతున్న బ్రాహ్మణ పిల్లలందరికీ కూడా మేము సరి అయిన గైడెన్స్ ఇచ్చి ఇండస్ట్రీకి కావాల్సిన విధంగా వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్న సబ్జెక్టులో ట్రైనింగ్ ఇచ్చి, దానికి అనుగుణంగా మాక్ ఇంటర్వ్యూస్, ప్లేస్మెంట్ అసిస్టెన్స్ ఇచ్చి వాళ్ళని ఉద్యోగ అవకాశాలు వచ్చే విధంగా మేము తీర్చిదిద్దడానికి అన్ని విధాలుగా ప్రయత్నిస్తున్నాం. దానికి విధంగా 3-4 గ్రూపుల కింద ఈరోజు వచ్చిన సభ్యులందరూ విడిపోయి ఒకళ్ళు స్టూడెంట్స్ని ఐడెంటిఫై చేయటం, రెండో వాళ్ళు గైడెన్సు, తర్వాత ట్రైనింగు, తర్వాత ప్లేస్మెంట్కున్న అవకాశాలు, ఇవన్నింటినీ కూడా ఆ గ్రూప్ సభ్యులు బాధ్యత తీసుకోవడానికి ముందుకొచ్చారు. వాళ్ళందరికీ నా ధన్యవాదాలు. జై ఇదం బ్రాహ్మం.
సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతిః.